ఫ్రెండ్స్, ఇది మన ఒడిస్సా జర్నీకి సంబంధించిన రెండవ వీడియో. మొదటి వీడియోలో మనం Pancharamas, త్రిలింగ క్షేత్రాలు, పన్నెండవ అష్టాదశ శక్తిపీఠమైనటువంటి Draksharamam క్షేత్రాన్ని సందర్శించాం. అప్పుడే మనము స్కంద పురాణంలో చెప్పుకున్నటువంటి ఈ Pancharamas ఎలా ఏర్పడాయో చెప్పుకున్నాం. ఇక ఇది రెండవ దేవాలయం Kumararamam. ఇది పంచరామ క్షేత్రాల్లో ఒక క్షేత్రం. ఈ కుమారరామాన్నే మన కుమార భీమవరం అని, అలాగే Samarlakota కుమారరామ భీమేశ్వర దేవాలయం అని కూడా అంటారు. అసలు ఈ Pancharamas ఎలా ఏర్పడ్డాయి అనే దానికి సంబంధించి ఒక కథ మన ద్రాక్షారామానికి సంబంధించిన వీడియోలో చెప్పాను. దాని దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక రెండవ కథ, ఎప్పుడైతే అమృతం సృష్టించబడిందో సముద్ర మథనం తర్వాత, అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపం ధరించి సుర అసురులకు పంచుతుండగా పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి చెందిన రాక్షసులు త్రిపురాసురుని నేతృత్వంలో తీవ్రమైన తపస్సు చేశారు. అప్పుడు శివుడు వాళ్ళ తపస్సుని మెచ్చి వరాలు ఇచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలను పీడించడం మొదలుపెట్టారు. అప్పుడు దేవతలు శివుణ్ణి ప్రార్థించగా అప్పుడు శివుడు తన పాశుపత అస్త్రాలతో రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద గావించాడు. శివుని ఈ రుద్రరూపమే త్రిపురాంతకుడుగా చెప్పబడుతుంది. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాసురులు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రం చెక్కు చెదరలేదు. దానిని శివుడు ఐదు ముక్కలుగా ఛే ఛేదించి ఐదు వేరు వేరు ప్రదేశములందు ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ఐదు ప్రదేశాలనే మనం పంచరామాలుగా చెప్పుకుంటున్నామని మరొక కథగా చెప్పబడుతుంది. ఇక ప్రస్తుత దేవాలయం Samarlakota. ఇక్కడ సామర్లకోటకు మేము Draksharamam నుంచి చేరుకోవడం జరిగింది. Draksharamam నుంచి Samarlakota చేరుకోవడానికి మీకు గంట సమయం అయితే పడుతుంది. ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఆ రోడ్డు ఎలా ఉంటుందనేది కూడా నేను ఇక్కడ ఈ వీడియో చూపిస్తాను, చూడండి. ఇక హైదరాబాద్ నుంచి మీరు Samarlakota చేరుకోవాలంటే మీకు తొమ్మిది గంట తొమ్మిదిన్నర గంటల సమయం అయితే పడుతుంది. మీకు ఐదు వందల ఇరవై రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అయితే ఉంటుంది. ఇక ఈ Samarlakota దేవాలయం, ఈ Samarlakota దేవాలయాన్ని చాళుక్య రాజైనటువంటి కుమార భీమేశ్వరుడు నిర్మించాడు. ఆయన పేరు మీదగానే ఈ దేవాలయానికి కుమార భీమేశ్వర దేవాలయం అని చెప్పి పేరు వచ్చింది. ఇక ఈ ఆలయంలోని అమ్మవారు త్రిపురా సుందరీదేవి. ఈ ఆలయంలో కూడా మీరు కాలభైరవుణ్ణి చూడవచ్చు. అలాగే ఆలయం ప్రాంగణంలో ఇంకా శివుడు అభిషేకం చేసుకోవడానికి శివుని ప్రతిమ కూడా ఉంటుంది. ఇక ఈ ఆలయంలోనే మీకు అన్నదానం కూడా చేస్తారు. దాన్ని కూడా ఈ వీడియో చూపిస్తాను, మీరు చూడవచ్చు. ఇది శివుని గర్భాలయానికి వెనక భాగంలో ఉంటుంది. అలాగే ఇక ఈ ఆలయంలోని శివుడి ప్రత్యేకత చెప్పుకోవాలంటే శివుడు పద్నాలుగు అడుగుల ఎత్తు ఎత్తులో రెండు అంతస్తులుగా కనిపిస్తారు. ఇక శివుని ప్రతిమ అంటే శివుని ఏదైతే లింగం ఉంటుందో ఇది సున్నపురాయితో చేయబడి ఉంటుంది. కాబట్టి శివుని ప్రతిమ తెలుపు రంగులో రెండు అంతస్తుల్లో ధ్వజస్తంభ రూపంలో మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇది పంచరామ క్షేత్రాలలో ఒకటిగా కూడా చెప్పబడుతుంది. ఇదే ఆకారాన్ని మీరు ద్రాక్షారామంలో కూడా చూడవచ్చు. ఈ ద్రాక్షారామ క్షేత్రము Samarlakota ఆలయాలను ఒక్కరే నిర్మించారు. ఆయనే కుమార భీమేశ్వరుడు. ఆయన పేరు మీదగానే ఈ లింగానికి Bhimeswara Lingam అని కూడా పేరు వచ్చింది. మీరు చూడవచ్చు, గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత గర్భగుడికి చుట్టూ మీకు ఒక అంతస్తు ఉంటుంది. అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటుగా పైన ఇంకో ఫ్లోర్ ఉంటుంది. స్వామివారు పద్నాలుగు అడుగుల సున్నపురాయి అంటే తెల్లని శివలింగ రూపంలో ధ్వజస్తంభ ఆకారంలో మీకు రెండు రెండు ఫ్లోర్లు కనిపిస్తారు. మీకు పైకి వెళ్ళి చూసినట్లయితే మీకు పైన పై భాగం కనిపిస్తే కింద మీకు దిగువ భాగం కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, నేను పై భాగం మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను చూడండి. అలాగే ఈ పై భాగాన్ని చేరుకోవడానికి మీకు రెండు దారులు ఉంటాయి. ఒకటి పెయిడ్, ఒకటి అన్పెయిడ్. దీంట్లో మేము పెయిడ్ పెయిడ్తో వెళ్ళాము కాబట్టి మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు మెట్లు దిగే మార్గం కూడా చూపిస్తాను చూడండి. సో దిగిన తర్వాత కింద మీకు స్వామివారి దిగువ భాగం కనిపిస్తుంది. దిగువ భాగానికి ఎదురుగా మీకు ఎత్తైన శివలింగం ఉంటుంది. ఇది ఏకశిల నంది రూపం. ఈ నంది విగ్రహాన్ని కూడా మీరు చూడవచ్చు. అలా స్వామివారిని దర్శించుకున్న తర్వాత మీకు ఆలయానికి అంటే ప్రధాన ద్వారానికి ఎడమ వైపున మీకు Bala Tripura Sundari అమ్మవారు ఉంటే కుడివైపున మీకు ఉయ్యాల మండపం ఉంటుంది. అవన్నీ చూడవచ్చు. Samarlakota అసలు పేరు శ్యామలాదేవి కోట. రాను రాను ఈ పేరు శ్యామలా కోటగా, తరువాత సామర్లకోటగా అయింది. ఒకప్పుడు ఇక్కడ శ్యామలాంబాదేవి గుడి ఉండేదని చెప్పబడుతుంది. తర్వాత మీకు ఆలయం చుట్టూ చూపించే ప్రయత్నం అయితే చేశాను చూడండి. దీంట్లో మీకు అలాగే మీకు కింద గర్భగుడికి బయట బయట మీకు ఆలయ నమూనా కూడా ఉంటుంది, అది కూడా చూడవచ్చు. తర్వాత మీకు ఆలయ చుట్టూ ప్రకారం చూపించే ప్రయత్నం చేశాను చూడండి. అలాగే Samarlakota ఆలయ విశేషాల గురించి చెప్పుకోవాలంటే ఈ ఆలయంలోని శివలింగం మనం చెప్పుకున్నట్లు పద్నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది. అయితే ఈ శివలింగం ఆలయ నిర్మాణ సమయంలో అంతకంతకు పెరిగిపోతూ ఉందట. దానిని గమనించిన శిల్పులు ఈ శివలింగం పై భాగాన చీల కొట్టారనే కథాంశం కూడా ఉంది. అది నిజంగా కొట్టారు లేదనేది మనం దాన్ని గమనిస్తేనే మనకు అర్థమవుతుంది. అలాగే ఈ ఆలయంలో చైత్రమాసం, చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యకిరణాలు ఉదయం వేళల్లో స్వామివారి పాదాలను, సాయంత్రం సమయంలో అమ్మవారి పాదాలను తాకడం కూడా మనం ఈ దేవాలయంలో గమనించవచ్చు. ఆలయానికి బ్యాక్ సైడ్ మీకు అన్నదాన సత్రం కూడా ఉంటుంది, అది కూడా చూడవచ్చు. అలాగే ఆలయం బ్యాక్ సైడ్ ఉన్న గోపురానికి ముందు ఒక స్తంభం కూడా ఉంటుంది. ఆ స్తంభాన్ని చూద్దాం అప్పటికే చీకటి పడిపోయింది. కానీ అప్పటికే నేను వీడియో తీయడానికి ట్రై చేశాను. ఆ స్తంభాన్ని చూపించే ప్రయత్నం కూడా చేశాను, అది కూడా మీరు చూడవచ్చు. ఈ వీడియో ఎండింగ్లో ఉంటుంది, అది చూడండి. అలాగే ఈ ఈ ఈ రెండు ఫ్లోర్లను దాటి అంటే మనం ఏదైతే ఇప్పుడు చూపించామో దాన్ని దాటి బయటకు వస్తే మీకు అక్కడ స్థల పురాణానికి సంబంధించిన బోర్డు. దాన్ని దాటి ముందుకెళ్తే మీకు కాలభైరవుని విగ్రహం అంటే కాలభైరవుని గుడి ఉంటుంది. కాలభైరవుడు అంటే శివుని యొక్క క్షేత్ర పాలకుడు. అలాగే దాన్ని దాటి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు, అలాగే చెప్ కుమార భీమ అంటే ఆలయానికి బయట శివలింగం ఉంటుంది. మేము అర్చన చేసుకోవడానికి చెప్పిన అది కూడా కనిపిస్తుంది చూడండి. అలాగే ఇక్కడ ఒక పెద్ద చెట్టు కూడా ఉంది. మనకి ద్రాక్షారామంలో కోరికలు తీసే చెట్టు లాగా ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది, అది కూడా చూడొచ్చు. ఇలా మేము ఏమైతే చూసామో అవన్నీ కూడా ఈ వీడియో చూపించడం జరిగింది. ఇది మన రెండవ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కూడా ఇంకో పుణ్యక్షేత్రాన్ని దర్శించాము. అదేంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయ గర్భగుడికి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గోపురం ముందున్నటువంటి స్తంభం. ఈ స్తంభం పైన ఒక చిన్న నంది విగ్రహం ఉంటుంది. ఆ నంది విగ్రహం ఒకప్పుడు పగిలిపోగా ఈ రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి మహారాణి ఆ నంది విగ్రహాన్ని రీప్లేస్ చేశారు. ఈ స్తంభం పైన ఉండే చిన్న నంది విగ్రహాన్ని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి.
Please like, share and subscribe.
ఏంటి?